HN zodiac stories ఛానల్కి స్వాగతం మిత్రులారా. ఈ రోజు మనం తెలుసుకుందాం దీపావళి అంటే ఏమిటి, దీని ఆధ్యాత్మిక గాథ ఏమిటి, ఈ రోజుల్లో ఏం చెయ్యాలి, ఏ రాసుల వారికి ఇది అత్యంత శుభదాయకం. దీపావళి యొక్క అర్థం. దీపావళి అనే పదం సంస్కృతంలో రెండు పదాల కలయిక. దీప అంటే దీపం, ఆవళి అంటే వరుస. అంటే దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఈ రోజున మనం ఇళ్లలో, దేవాలయాల్లో, వీధులలో దీపాలు వెలిగిస్తాము. ఇది చీకటిని తొలగించి వెలుగుని ఆహ్వానించే పర్వదినం. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని తెచ్చే దివ్య సందేశం. ఈ రోజు మన హృదయంలో ఉన్న అంధకారాన్ని తొలగించి సత్సంకల్పాలు, సద్బుద్ధి, సానుకూల శక్తిని పెంచుకోవాలి. పురాణ ప్రాముఖ్యం. దీపావళికి అనేక పురాణ గాథలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి మూడు. 1. శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు. 14 సంవత్సరాల వనవాసం తరువాత రావణుని సంహరించి సీతాదేవితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఇది. ఆ ఆనందంలో ప్రజలు దీపాలు వెలిగించి రామచంద్రుని స్వాగతించారు. అదే దీపావళి ఆరంభం. 2. శ్రీకృష్ణుడు నరకాసురుని సంహారం చేసిన రోజు. ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుడు సత్యభామమ్మతో కలిసి దుష్ట నరకాసురుని సంహరించాడు. ఆ సంహారానంతరం ప్రజలు ఆనందంగా దీపాలు వెలిగించి చీకటిని జయించిన వెలుగు అని పిలిచారు. 3. లక్ష్మీదేవి ఆవిర్భావం. సముద్ర మథనంలో వెలువడిన లక్ష్మీదేవి ఈ రోజున ప్రబలంగా పూజించబడుతుంది. ఆమె కృపతో సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి మన ఇళ్లలో నిండిపోతుంది. ఆధ్యాత్మిక అర్థం. దీపావళి అంటే కేవలం పటాకులు కాల్చడం, కొత్త బట్టలు ధరించడం కాదు. ఇది మనలోని చీకటిని, అసూయ, కోపం, మాయ, లోభం లాంటి దుష్ప్రవర్తనలను తొలగించడం. ప్రతి దీపం మనలోని ధర్మం, సత్యం, శాంతి, ప్రేమ, జ్ఞానం అనే 5 విలువలను సూచిస్తుంది. మన మనసు వెలుగుతో నిండితేనే నిజమైన దీపావళి. మొదటి రోజు ధనత్రయోదశి. దీపావళి పండుగ 5 రోజుల పాటు జరుగుతుంది. మొదటి రోజు ధనత్రయోదశి. దీన్నే ధనత్రయోదశి లేదా ధన్వంతరి జయంతి అంటారు. ఈ రోజున ఆరోగ్య దేవుడు ధన్వంతరి సముద్ర మథనం నుంచి బయటకు వచ్చారని పురాణాలు చెబుతున్నాయి. ఆయన చేతిలో అమృత కలసం ఉంది. అంటే ఆరోగ్యం, ఆయుష్షు, దీర్ఘాయువు అనుగ్రహిస్తాడు. అందుకే ఈ రోజు ఆరోగ్య సంబంధమైన పనులు చేయడం, నూతన వస్తువులు కొనడం, బంగారం, వెండి కొనడం, వ్యాపారాన్ని ప్రారంభించడం, నూతన వస్తువులను ఇంటికి తేవడం శుభకరం. ముఖ్యంగా ఈ రోజు ఆరోగ్య సంబంధమైన పనులు చేయడం మరియు నూతన వస్తువులను ఇంటికి తేవడం మరియు వ్యాపారాన్ని ప్రారంభించడం, మనం నూతన వస్తువులను ఇంటికి తేవడం శుభకరం. 8 నెలలు ప్రయాణించాలి. ఈ రోజు ఏ రాసుల వారికి శుభం? ఈ రోజు 3 రాసుల వారికి అత్యంత శుభం. 1. వృషభరాశి, టోరస్. లక్ష్మీ కటాక్షం బలంగా ఉంటుంది. ధనాగమం, వ్యాపారంలో లాభం, బంగారం కొనుగోలు శుభం. 2. కన్యారాశి, వర్గో. ఆరోగ్య పునరుద్ధరణ, వైద్య ప్రయోజనం, కొత్త ఆలోచనలకు మొదలుపెట్టే రోజు. 3. మకర రాశి, క్యాప్రికాన్. పాత రుణాలు తీరుతాయి, ధనవృద్ధి కలుగుతుంది. ఇంటి శుభారంభాలకు చక్కని సమయం. ఈ రోజున చెయ్యవలసినవి: ఏ సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి, ధన్వంతరి దేవుని పూజ చేయాలి. పంచదీపాలు వెలిగించి దక్షిణ దిశలో ఉంచాలి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం చాలా శ్రేయస్కరం. బంగారం, వెండి లేదా కొత్త వస్తువు కొనడం ధనప్రాప్తిని కలిగిస్తుంది. కొసువు కొనుగోలు శుభకరం. ఓం ధన్వంతరయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. ఇది దీపావళి ప్రారంభ దినం, ధన త్రయోదశి మహత్యం. ఇలా దీపావళి మొదటి రోజు ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపదకు ఆరంభమవుతుంది. నరక చతుర్దశి యొక్క గాథ, శ్రీకృష్ణుడి విజయం, సత్యభామమ్మ అమ్మవారి శక్తి మరియు ఆ రోజున ఏ రాసుల వారికి అదృష్టం కలుగుతుందో. నరక చతుర్దశి, చీకటిపై వెలుగు జయం. దీపావళి రెండవ రోజు నరక చతుర్దశి. ఈరోజే శ్రీకృష్ణుడు సత్యభామమ్మతో కలిసి దుష్ట నరకాసురుని సంహరించాడు. పురాణ కథనం. నరకాసురుడు బాణాసురుడి కుమారుడు. అతడు అతి గర్వంతో దేవతలను, మహర్షులను, స్త్రీలను కూడా బాధించాడు. ఆయన దుష్టకార్యాలు భూమి ఆకాశములలో వ్యాపించాయి. దేవతలు శ్రీమహావిష్ణువుని ప్రార్థించారు. ఆయన అవతారముగా శ్రీకృష్ణుడిగా అవతరించి సత్యభామమ్మతో కలిసి నరకాసురునిపై యుద్ధం చేశాడు. చివరగా నరకాసురుడు మరణించే ముందు నా మరణదినం ప్రజలకు ఆనందదాయకంగా ఉండాలి అని ఆశీర్వదించాడు. అప్పటినుండి ఆ రోజు ప్రజలు దీపాలు వెలిగించి స్నానాలు చేసి ఆనందంగా జరుపుకుంటున్నారు. ఇది చీకటి తొలగించి వెలుగు ఆహ్వానించే రోజుగా భావిస్తారు. ఆచారాలు ఈ రోజున చేయవలసినవి. ఉదయం సూర్యోదయానికి ముందే స్నానం. ఈ రోజున ఉదయం ముందే నూనెతో అభ్యంగన స్నానం చేస్తారు. దీన్ని అభ్యంగ స్నానం అంటారు. ఇది శరీరంలోని దుష్టశక్తులను, దోషాలను తొలగిస్తుంది. స్నానం ముందు తలపై కొద్దిగా నువ్వుల నూనె రాసి ఓం నరక చతుర్దశి నమః అంటూ ప్రార్థన చేస్తారు. ఆర్థిక శుభారంభం. వ్యాపారులు, దుకాణదారులు ఈ రోజున కొత్త లెక్కల పుస్తకాలు ప్రారంభిస్తారు. ఇంట్లో కొత్త వస్తువులు తీసుకురావడం, నూతన పెట్టుబడులు పెట్టడం శుభప్రదం. దీపాల ప్రాధాన్యం. ఇంటి ప్రతి మూలలో 14 దీపాలు వెలిగిస్తారు. ఇది నరక చతుర్దశికి సంకేతం. ఈ దీపాలు 14 యమదూతలను తృప్తిపరుస్తాయని విశ్వాసం ఉంది. దీపాలు వెలిగించేటప్పుడు మనసులో నా జీవితంలోని చీకటిని తొలగించు దేవుడా అని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. మంచి రాసుల వారికి శుభం. 1. మేషరాశి, ఏరీస్. విజయం, శక్తి, ఉత్సాహం మీ వైపు వస్తాయి. కొత్త పనులు ప్రారంభించడానికి అద్భుత సమయం. శ్రీకృష్ణుడిని పూజిస్తే అదృష్టం రెట్టింపవుతుంది. 2. సింహరాశి. ఈ రోజున కుటుంబంలో ఆనందం, సంతానం సంతోషం, ధైర్యం పెరుగుతుంది. నూనె దీపం వెలిగించడం విశేష శుభం. 3. తులారాశి. ఇది మీకు మానసిక శాంతి, శత్రు విజయం కలిగే రోజు. సత్యభామ అమ్మవారికి పూజ చేస్తే కష్టాలు తొలగుతాయి. యోగా ఆధ్యాత్మిక సందేశం. నరక చతుర్దశి అంటే మనలోని అంధకారం, అహంకారం, అసూయ, అబద్ధం, ద్రోహం లాంటి చెడు భావాలను నాశనం చెయ్యడం. ప్రతి దీపం మన హృదయంలో ఉన్న దివ్య వెలుగును సూచిస్తుంది. మన జీవితం అర్థవంతంగా ఉండాలంటే ప్రతిరోజు ఒక మంచి పని చెయ్యడం ప్రారంభించాలి. 14 ఏ తేదీ మాత్స్యం అమావాస్య.
ఇది దీపావళి పండుగలో ప్రధానమైన రోజు. ఈ రోజున మహాలక్ష్మీదేవి పూజించబడుతుంది. అమావాస్య రాత్రి చీకటి ఉన్నప్పటికీ మనం వెలుగులు వెలిగించి ప్రపంచాన్ని ప్రకాశవంతం చేస్తాం. పూజా విధానం: 1. ఇంటిని శుభ్రంగా ఉంచాలి, కొత్త బట్టలు ధరించాలి. 2. సాయంత్రం సమయంలో మహాలక్ష్మి, గణపతి, కుబేరుడులకు పూజ చెయ్యాలి. 3. 13 లేదా 21 దీపాలు వెలిగించి ఇంటి ముందు ఉంచాలి. 4. ఓం మహాలక్ష్మ్యై చ నమః మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఐశ్వర్యం పెరుగుతుంది. 5. ఇంట్లో స్త్రీలు పాలు, బెల్లం, పసుపు, కుంకుమతో దీపం వెలిగిస్తే సౌభాగ్యం పెరుగుతుంది. ఏ రాసుల వారికి దీపావళి రోజు అత్యంత శుభం? 1. మిథున రాశి. దేవి కృపతో ఆర్థిక స్థితి బలపడుతుంది. బంగారం, వెండి కొనడం లాభదాయకం. భగవంతునికి తులసి దళం సమర్పించండి. 2. కర్కాటక రాశి. ఇంట్లో సంతోషం, శాంతి ఏర్పడుతుంది. కుటుంబ సమేతంగా పూజ చేస్తే ఆరోగ్య లాభం. దీపాల వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. 3. ధనుస్సు రాశి. మహాలక్ష్మి అనుగ్రహం అద్భుతంగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించవచ్చు. సాయంత్రం 7 నుండి 9 మధ్య పూజ చేయడం అత్యంత శుభప్రదం. దీపావళి రోజు జాగ్రత్తలు: పాత రుణాలు గుర్తు చేసుకోవడం, వాదనలు, తగాదాలు చేయడం నివారించాలి. చీకటిలో పూజ చెయ్యకూడదు. ఎల్లప్పుడూ దీపాలు వెలిగించి ఉండాలి. పశువుల మీద, పక్షుల మీద పటాకులు కాల్చకండి. ఇది పాపఫలం ఇస్తుంది. ఈ రోజున పేదలకు, అవసరమున్న వారికి దానం చెయ్యడం అత్యంత పుణ్యప్రదం.
గోవర్ధన పూజ. గోవర్ధన పూజ, అన్నకూట్ ఉత్సవం. దీపావళి తరువాతి రోజు సాధారణంగా గోవర్ధన పూజగా జరుపుకుంటారు. ఈ రోజు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజు అని పురాణాలు చెబుతాయి. గోవర్ధన గాథ. ఒకసారి వృందావనవాసులు దేవేంద్రుడికి పూజలు చేయడం మొదలుపెట్టారు. కృష్ణుడు వారిని ఆపి, మనం వర్షం కోసం గోవర్ధన పర్వతాన్ని పూజించాలి, ఎందుకంటే ఆ పర్వతం పశువులకు ఆహారం, మనకు ధాన్యం, వనరులు ఇస్తుంది అన్నాడు. దీంతో దేవేంద్రుడు కోపంతో వర్షం కురిపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన చిన్న వేలు మీద గోవర్ధన పర్వతాన్ని ఎత్తి వృందావన ప్రజలను రక్షించాడు. ఆ రోజు నుండి ప్రజలు గోవర్ధన పూజ జరుపుతూ కృతజ్ఞత వ్యక్తం చేస్తున్నారు. పూజా విధానం: 1. గోవర్ధనగిరిని ప్రతీకగా గోవు ఎరువుతో లేదా మట్టితో పర్వత రూపంలో చెయ్యాలి. 2. ఆ పర్వతానికి పూలు, పళ్ళు, ధాన్యం, నైవేద్యం సమర్పించాలి. 3. ఈ రోజున అన్నకూటు ఉత్సవం జరుపుతారు. అంటే అనేక రకాల వంటకాలు తయారుచేసి దేవుడికి నైవేద్యం ఇవ్వడం. 4. గోవులను పూజించి వాటికి ఆహారం ఇవ్వడం చాలా పుణ్యప్రదం. 5. శ్రీకృష్ణుడికి గోవర్ధన గిరిధారి మంత్రంతో పూజ చెయ్యాలి. మంత్రం: ఓం గోవర్ధనధారాయ నమః.
15. గోవర్ధన పూజ ఫలితాలు. ఈ పూజ చేయడం వల్ల ఏ వర్షాభావం దూరమవుతుంది, బి వ్యవసాయం, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, సి కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది, డి ధనదేవత లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఏ రాసుల వారికి శుభం. 1. వృషభరాశి టారస్. గోపాలకృష్ణుని పూజ చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్, ధనవృద్ధి. 2. కర్కాటక రాశి క్యాన్సర్. ఈ రోజు కుటుంబంలో సుఖశాంతి, గృహ సౌఖ్యం పెరుగుతుంది. గోవు పూజ చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. 3. కుంభరాశి. పాత పనులు పూర్తి అవుతాయి. శ్రీకృష్ణుడికి పూలమాల సమర్పిస్తే అడ్డంకులు తొలగుతాయి. ఏనిద భాయ్ దూజ్ లేదా భగినీ పంచమి. దీపావళి ఐదవ రోజు భాయ్ దూజ్ లేదా భగినీ పంచమి. ఈ రోజు సోదరుడు సోదరి బంధం యొక్క పవిత్ర దినం. పురాణగాథ. యముడు తన చెల్లెలు యమునాదేవిని చాలా కాలం తర్వాత కలుసుకున్నాడు. ఆ ఆనందంలో యమునాదేవి ఆయనకు తిలకము పెట్టి దీపం వెలిగించి ఆహ్వానమిచ్చింది. ఆమెను సంతోషపరిచిన యముడు అన్నాడు, ఈ రోజు తన అన్నకు తిలకం పెట్టిన ప్రతి సోదరికి ఆయుష్షు, శాంతి, ధన ప్రాప్తి లభిస్తాయి. అప్పటి నుండి ఈ పండుగ భాయ్దూజ్గా జరుపుకుంటున్నారు. ఈ రోజు చేసే కార్యక్రమాలు: 1. సోదరుడు సోదరిని ఇంటికి ఆహ్వానించాలి. 2. సోదరి తిలకము పెట్టి దీపం వెలిగించి స్వీట్ తినిపించాలి. 3. సోదరుడు ఆమెకు బహుమానం ఇవ్వాలి. 4. ఈ రోజు యమధర్మరాజుని స్మరించడం శ్రేయస్కరం. మంత్రం: ఓం యమయే నమః, ఓం యమునాయై నమః. ఈ మంత్రం జపిస్తే సోదరుడు సుదీర్ఘ ఆయుష్షు పొందుతాడు, సోదరి సౌభాగ్యవతిగా ఉంటుంది. సార్ ఏ రాసుల వారికి ఈరోజు శుభం? 1. మకర రాశి క్యాప్రికాన్. సోదర సోదరీల మధ్య ప్రేమ బలపడుతుంది, ఇంట్లో శుభవార్తలు వస్తాయి. 2. మీనరాశి పైసెస్. భాయ్దూజ్ రోజున సత్ప్రవర్తన చేస్తే కుటుంబం సుఖ సంపదలతో నిండుతుంది. 3. మిథునం జెమినై. ఈ రోజు మీకు ధనలాభం, సోదర స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. సూర్య దీపావళి 5 రోజుల సమగ్ర ఫలితాలు రాసుల వారీగా. రాశి దీపావళి ఫలితం. మేషం కొత్త అవకాశాలు, విజయాలు, ధైర్యం పెరుగుతుంది. వృషభం ధనప్రాప్తి, వ్యాపార లాభాలు, ఐశ్వర్యం. మిథునం కొత్త ఆలోచనలలో విజయం, స్నేహితుల మద్దతు. కర్కాటకం కుటుంబ సౌఖ్యం, మానసిక శాంతి. సింహం శత్రువులపై విజయం, శక్తి పెరుగుతుంది. కన్య ఆరోగ్య లాభం, విద్యలో పురోగతి. తుల శాంతి, ధైర్యం, ప్రేమ సంబంధాలలో బలపాటు. వృశ్చికం ధైర్య నిర్ణయాలు, ఆర్థిక లాభం. ధనుస్సు మహాలక్ష్మి కటాక్షం, ఐశ్వర్యం. మకరం కుటుంబ సుఖం, దాంపత్య సంతోషం. కుంభం వృత్తిలో పురోగతి, గౌరవం. మీనం మానసిక ప్రశాంతత, సత్ప్రేరణలు, ఆధ్యాత్మిక ఎదుగుదల. దీపావళి పండుగ యొక్క ఆధ్యాత్మిక ముగింపు. దీపావళి అంటే కేవలం వెలుగులు మాత్రమే కాదు, ఇది మన హృదయంలోని చీకటిని వెలుగుతో భర్తీ చెయ్యడం, మన జీవితంలో ప్రేమ, క్షమ, దానం, సహనం అనే దీపాలను వెలిగించడం. ప్రతి దీపం ఒక సందేశమిస్తుంది. చీకటి ఎంత ఉన్నా ఒక చిన్న వెలుగు కూడా దాన్ని తొలగిస్తుంది.
దీపావళి తర్వాతి కాల ప్రభావం. దీపావళి అనంతరం వచ్చే రోజులు అత్యంత శుభమయమైన కాలంగా పరిగణించబడతాయి. ఈ కాలంలో వెలుగు శక్తులు భూమిపై ఎక్కువగా ఉంటాయి. దీంతో కుటుంబంలో సుఖశాంతి పెరుగుతుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. కొత్త పనులకు ఆరంభం వేయడానికి మంచి సమయం. పురాణాలలో ఈ కాలాన్ని మంగళపక్షం అని పిలుస్తారు. అంటే మంగళం, శుభకార్యాలు, వివాహాలు, కొత్త ఆరంభాలు మొదలయ్యే సమయం. దీపావళి తర్వాత చేయవలసిన పుణ్యకార్యాలు. 1. దానం అండ్ సేవా కార్యక్రమాలు. పేదలకు భోజనం పెట్టడం, వస్త్రదానం చేయడం మహాపుణ్యం. దీపావళి తర్వాత మొదటి శనివారంలో అనాథాశ్రమంలో దీపాలు వెలిగించడం శ్రేయస్కరం. 2. గోపూజ. గోమాతను పూజించడం వల్ల పాపాలు నశిస్తాయి, కర్మ శుభమవుతుంది. 3. తులసిదళ దీపారాధన. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి లక్ష్మీ నామస్మరణ చేయాలి. 4. శ్రీవిష్ణు మహాలక్ష్మి పూజ. ప్రతి శుక్రవారం సాయంత్రం ఈ జంట పూజిస్తే ఐశ్వర్యం, శాంతి లభిస్తుంది. రాసుల వారీగా దీపావళి తర్వాత వచ్చే ఫలితాలు. 2025 శ్రేయోభిలాష ఫలితాలు. 1. మేషరాశి ఏరీస్ స్టార్. దీపావళి తర్వాత మీలో కొత్త శక్తి, ఉత్సాహం వస్తుంది. కొత్త ఆలోచనలు సాకారమవుతాయి. వృత్తి జీవితంలో పురోగతి స్పష్టంగా కనిపిస్తుంది. పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. మంత్రం ఓం సుబ్రహ్మణ్యాయ నమః. 2. వృషభరాశి టారస్ స్టార్. దీపావళి శుభశక్తులు మీ ఆర్థిక స్థితి బలపరుస్తాయి. పాత రుణాలు తీరుతాయి. కొత్త సంపద ప్రవహిస్తుంది. పూజించవలసిన దేవత లక్ష్మీదేవి. మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. 3. మిథున రాశి జెమిని స్టార్. మీలో సృజనాత్మకత, కమ్యూనికేషన్ నైపుణ్యం పెరుగుతుంది. దీపావళి తర్వాత మిత్రుల మద్దతు, సంతోషం లభిస్తుంది. పూజించవలసిన దేవుడు విష్ణువు. మంత్రం ఓం నారాయణాయ నమః. 4. కర్కాటక రాశి క్యాన్సర్ స్టార్. కుటుంబంలో ఆనందం, ఆరోగ్య పురోగతి కలుగుతుంది. ఇంటి వాతావరణం శుభప్రదంగా మారుతుంది. పూజించవలసిన దేవత పార్వతీదేవి. మంత్రం ఓం పార్వత్యై నమః. 5. సింహరాశి లియో స్టార్. దీపావళి తర్వాత నాయకత్వ గుణం పెరుగుతుంది. కొత్త అవకాశాలు, గౌరవం, ఆదరణ లభిస్తాయి. పూజించవలసిన దేవుడు సూర్యదేవుడు. మంత్రం ఓం సూర్యాయ నమః. 6. కన్యారాశి విర్గో స్టార్. విద్య, ఉద్యోగం, వ్యాపారంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ధన ప్రవాహం క్రమంగా పెరుగుతుంది. పూజించవలసిన దేవత సరస్వతీదేవి. మంత్రం ఓం ఐం సరస్వత్యై నమః. 7. తులారాశి లిబ్రా స్టార్. దీపావళి మీలో మానసిక శాంతిని తెస్తుంది. ప్రేమ సంబంధాలలో అర్థం, సమతౌల్యం పెరుగుతుంది. 8. వృశ్చిక రాశి స్కార్పియో స్టార్. కర్మ ఫలితాలు వేగంగా ప్రత్యక్షమవుతాయి. చేసిన శ్రమకు ఫలితం లభిస్తుంది. పూజించవలసిన దేవుడు హనుమంతుడు. మంత్రం ఓం హనుమతే నమః.
9. ధనస్సు రాశి సాజిటేరియస్ స్టార్. దీపావళి తర్వాత మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. పదవులు, ఆర్థిక లాభాలు, కుటుంబ సుఖం పెరుగుతుంది. పూజించవలసిన దేవుడు శ్రీనివాసుడు, బాలాజీ. మంత్రం ఓం శ్రీ వెంకటేశాయ నమః. 10. మకర రాశి క్యాప్రికాన్ స్టార్. ఈ కాలం మీకు విశ్రాంతి, ప్రశాంతత, కుటుంబ బంధాలు బలపరుస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పూజించవలసిన దేవత దుర్గామాత. మంత్రం ఓం దుర్గాయై నమః. 11. కుంభరాశి ఆక్వేరియస్ స్టార్. దీపావళి తర్వాత మిమ్మల్ని కొత్త స్ఫూర్తి, కొత్త లక్ష్యాలు ఆకర్షిస్తాయి. ప్రయత్నాలు సఫలమవుతాయి. పూజించవలసిన దేవుడు శివుడు. మంత్రం ఓం నమః శివాయ. 12. మీనరాశి పైసిస్ స్టార్. దీపావళి మీలో ఆధ్యాత్మిక ఆలోచనలను పెంచుతుంది. సత్ప్రేరణలు వస్తాయి, దేవదయ లభిస్తుంది. పూజించవలసిన దేవత లక్ష్మీనారాయణ స్వామి. మంత్రం ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. బి. దీపావళి తర్వాత 2025 శ్రేయోభిలాష కాలసూచన. డేట్ అక్టోబర్ నవంబర్ మధ్యలో దీపావళి సమయానికి ఆరంభమైన శుభప్రభావం జనవరి 2026 వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో ఏ పుణ్యకార్యం చేసినా దాని ఫలితం రెట్టింపు అవుతుంది. ఓం దీపావళి ధ్యానమంత్రం సర్వరాసులకి. ఓం దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపం జ్యోతిర్మే పాపం నాశయేత్ దీపజ్యోతిషే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు దీపం వెలిగించే సమయంలో జపిస్తే మన జీవితంలోనూ వెలుగు, శాంతి, ధనప్రాప్తి నిండిపోతాయి. ముగింపు సందేశం. మైత్రి. దీపావళి అంటే కేవలం వెలుగులు కాదు, అది మన జీవితానికి దిశ. ప్రతి దీపం మనలోని విశ్వాసానికి, సత్యానికి, ప్రేమకు సంకేతం. ఈ పండుగ మనలోని చీకటిని తొలగించి సత్సంకల్పం అనే దీపాన్ని వెలిగించాలి. ఏ చీకటి ఎంత ఉన్నా ఒక చిన్న దీపం చాలు. ఆ వెలుగు మనలో ప్రారంభమైతే ప్రపంచమంతా ప్రకాశిస్తుంది. ఇదే మిత్రులారా దీపావళి పండుగ పూర్తి సమగ్ర జ్యోతిష్య ఆధ్యాత్మిక విశ్లేషణ. HN zodiac stories channel తరపున మీ అందరికీ హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ జీవితాలు వెలుగులతో నిండిపోవాలని కోరుకుంటున్నాం.